నాలుక కరుచుకోవడం వెనుక కూడా అర్థం ఉంది. కలలో నాలుక కరుచుకున్నట్లు కనపడితే కూడా దాని వెనుక ఎంతో పెద్ద అర్థం ఉందట. వీటి వెనుక అర్థం ఏంటి, జ్యోతిష్య నిపుణులు ఏం చెప్పారు వంటి విషయాలన్నీ ఇక్కడే తెలుసుకుందాం. అప్పుడప్పుడు మనం పొరపాటున నాలుక కరుచుకుంటూ ఉంటాం. ఏదైనా మాట్లాడేటప్పుడు లేదా తినేటప్పుడు నాలుక కరుచుకుంటూ ఉంటాం. నాలుక కరుచుకోవడం చాలా సర్వసాధారణమే. కానీ నాలుక కరుచుకోవడం వెనుక సంకేతాలు ఏంటో జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. జ్యోతిష్యం ప్రకారం నాలుక కరుచుకోవడం వెనుక కూడా అర్థం ఉంది. కలలో నాలుక కరుచుకున్నట్లు కనపడితే కూడా దాని వెనుక ఎంతో పెద్ద అర్థం ఉందట. వీటి వెనుక అర్థం ఏంటి, జ్యోతిష నిపుణులు ఏం చెప్పారు వంటి విషయాలు తెలుసుకుందాం. హఠాత్తుగా నాలుకని కరుచుకున్నట్లయితే త్వరలో ఏదో ప్రమాదం రావచ్చని అర్థం. అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదట. చాలా కొద్ది సమయంలోనే ఒకసారి కంటే ఎక్కువ సార్లు నాలుక కరుచుకున్నట్లయితే క్రమశిక్షణతో మీరు లేరని అర్థం. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పదే పదే తప్పులు చేయకుండా చూసుకోవాలి. తప్పు నుంచి నేర్చుకుని వాటిని మళ్ళీ రిపీట్ చేయకుండా చూసుకోవాలి. పదే పదే నాలుకని కరుచుకున్నట్లు ఉంటే నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎవరికీ కూడా ఎటువంటి రహస్యాలని చెప్పకూడదు. వీలైనంత వరకు తక్కువ మాట్లాడాలి. ఎవరి వెనుక కూడా మాట్లాడకండి. నాలుకని కరుచుకున్నట్లయితే ప్రతికూలత నుంచి సానుకూల వైపుకు వెళ్తున్నారని ఇది సంకేతం కావచ్చు. ఇది వరకు కంటే ప్రశాంతంగా సానుకూలంగా ఉన్న సమయంలో ఇలా జరగవచ్చు. ఇలాంటప్పుడు మరింత జాగ్రత్తగా ఉంటూ మిమ్మల్ని మీరు అదుపులో ఉంచుకోవాలి. భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదం చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తింటున్నప్పుడు పదే పదే నాలుకని కరుచుకుంటే సహనం తగ్గిందని, సహనాన్ని అలవాటు చేసుకోవాలని అర్థం. నిద్రపోయినప్పుడు నాలుకని కరుచుకుంటే మీరు మీ మాటల్ని అదుపులో ఉంచుకోవాలని, మీ మాటలు ఇతరులని బాధ పెడుతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు తక్కువ మాట్లాడటం మంచిది.